అవినీతిపై మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం రాజకీయ నాయకులకు అందరికీ ఉంది. ఈవేళ సుబ్రహ్మణ్య మైదానంలో సుందరీకరణ చేసి ప్రజలందరికీ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచిన వాతావరణాన్ని ఈవేళ అక్కడ ఏదో అవినీతి జరిగింది, ఆ అవినీతికి పలానా వాళ్ళు కారణం అని చెప్పి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎందువల్లంటే ఏ రాజకీయ నాయకుడికి కూడా అక్కడ విజన్ చూసుకొని అక్కడ చేయాల్సిన కార్యక్రమం పెట్టి చేస్తారే తప్ప దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది మటుకు ఆఫీసర్లను. కనుక ఆఫీసర్లని మన రాజకీయ నాయకులు తప్పు జరిగితే మటుకు వాళ్ళని నిలదీయాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలకి ఉంటుంది. కానీ రాజకీయ నాయకుల్ని తప్పుగా మాట్లాడే విధానం మటుకు అందరూ తగ్గించుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈవేళ రాజమండ్రి అభివృద్ధి కోసం మనం మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే ఈవేళ అన్నిటికంటే ప్రధానంగా మన బిడ్డలు రోడ్డు మీద యాక్సిడెంట్ల ద్వారా ఇబ్బంది పడకుండా ఉండేందుకు హైదరాబాద్ టైప్లో ఈవేళ రాజమండ్రిని డివైడర్లో ఏర్పాటు చేసి ఈ యాక్సిడెంట్ల నుంచి ముందు రక్షణ కల్పించారు మన భరతరామ్ గారు. అలాగే ఈవేళ కంబాల చెరువు పార్క్ రిక్రియేషన్కి కానీ ఎంటర్టైన్మెంట్కి కానీ ఎంతో చక్కగా వాతావరణం ఉంది. ఎందువల్లంటే అది నాకు తెలుసు, నా నివాసమే అక్కడ, నేను పుట్టిందే అక్కడ. అక్కడ ముక్కు మీద హ్యాండ్ కర్చీఫ్ వేసుకుంటే కానీ బయటకు రావడం పరిస్థితి నుంచి ఈవేళ ఆహ్లాదకరమైన వాతావరణంలో అదంతా చేశారు. ఇలాగ అభివృద్ధి చెందడం అనేది సహజంగా మన తాతగారు పంచికట్టారు, మనం ప్యాంట్ వేసుకున్నాం, వాళ్ళకి మనకి వాళ్ళలాగే మనం ఉండాలనుకోకుండా అభివృద్ధి వైపు వెళ్తున్న యువకులు ఎదరికొచ్చి ఇంకా మంచి కార్యక్రమాలు చేసి రాజమండ్రిని అభివృద్ధి పథంలో నడిపించమని చెప్పేసి రాజమండ్రిని మరో మైసూర్లా చేయమని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నిన్నటి రోజుని ఆదిరెడ్డి వాసు గారు మన సుబ్రహ్మణ్య మైదానంలో మన భరతరామ గారు అభివృద్ధి చేసిన భాగంలో ఒకటి ఎంటీ థియేటర్, దాని మీద కొన్ని విమర్శలు చేశారు. ఆ విమర్శలు సంబంధించి పక్కా ఆధారాలు లేకుండా ఏదో పార్టీలకు అతీతంగా కాకుండా కేవలం రాజకీయంగా చేసినట్టుగా ఉంది. ఇది ఎలక్షన్ సీజన్ కాబట్టి మీరు ఏదో అనేస్తే ప్రజలు నమ్మేస్తారన్న భావన పాత విధానంలో ఉన్నారు ఇంకా మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో సీఎం అయిన కాడి నుంచి ఆయన పరిపాలన చూసిన ప్రజలు చైతన్యం అయ్యారు. ముందు అది తెలుసుకోండి వాసు గారు. ఏదో చెప్పేసాం, ప్రజలు నమ్మేశారు, 2019లో ఓట్లు వేసినట్టుగా మళ్ళీ ఓట్లు వేసేస్తారు అనుకుంటే అది మీ ఊహగా వదిలేస్తున్నాను, మీ ఆలోచన విధానాన్ని. మీ దగ్గర వాస్తవాలు ఉంటే రండి, ప్రజావేదికలో తెలుసుకుందాం.
మా దగ్గర ఆధారాలతో మేము వస్తాం. అంతేగాని ప్రజల్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేసి ఏదో సొల్లు కబుర్లు చెప్పేసి ప్రజలు తప్పుదో పట్టించకండి. ఎందుకంటే ప్రజలు కూడా చాలా బిజీగా ఉన్నారు, చాలా స్వేచ్ఛగా సంతోషంగా ఉన్నారు మా రాష్ట్ర గవర్నమెంట్లో. వాళ్ళు మళ్ళీ గందరగోళంలో తీసుకురాకండి దయచేసి. మీకేమైనా ఉంటే రండి, ప్రజావేదిక ఏర్పాటు చేసుకుందాం. మీ అమ్మగారు మన వీర్రాఘవమ్మ గారు 5 సంవత్సరాలు మేయర్గా చేశారు. మీ నాన్నగారు ఆదిరెడ్డి అప్పారావు గారు 6 సంవత్సరాలు ఎమ్మెల్సీగా చేశారు. మీ సతీమణి గారు భవానీ గారు ప్రజెంట్ ఇప్పుడు 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతున్నారు. మీ కుటుంబంలోనే 16 సంవత్సరాలుగా రాజమండ్రి అధికారాన్ని చేతిలో పెట్టుకుని ఉన్నారు మీరు. నిజంగా మీరు రాజమండ్రి మీద అభివృద్ధి కన్నా విషయంలో నిబద్ధత ఉంటే మీ 16 సంవత్సరాల్లో మీ అమ్మగారి హయాంలో కానీ, మీ నాన్నగారి హయాంలో కానీ, మీ సతీమణి గారి హయాంలో కానీ చారిత్రాత్మకమైన అభివృద్ధి ఏమైనా చేసి ఉంటే రండి, దాన్ని ఎదురుపెట్టండి, ప్రజల్లో చూపించండి, ప్రజల్లోనే తేల్చుకుందాం. ఇప్పుడు వచ్చేది ఎలక్షన్, ప్రజలు క్లారిటీ కావాలా. మీరేదో చెప్పడం మేమేదో చెప్పడం కాదు, వాస్తవం కావాలా. వాస్తవాలతో మాట్లాడుకుందాం. సభా వేదిక మీరు ఏర్పాటు చేసినా సరే, మమ్మల్ని ఏర్పాటు చేయమన్నా సరే, ఏదో ఫేస్బుక్లో ఉన్నాయి కదా, సోషల్ మీడియా ద్వారా ప్రజలకు ఏదో చెప్పేస్తున్నారు వినేస్తారు, మా వెనకాల కూడా మీడియా ఉందని చెప్పి మీరు మీ పార్టీ వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఇక కొనసాగవు. ప్రజా తీర్పు వచ్చింది. మేము ప్రతిదానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు, అది గ్రహించండి ముందు. ఈసారి మీ ఓటమి తథ్యం, అది మీకు తెలుసు. అది తెలిసే మీరు ఈ తప్పుదోవ పట్టిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిద్దామని చూస్తున్నారు. అభివృద్ధి అన్నది మీ చేతిలో 3 పర్యాయాలు కార్పొరేషన్ ఉన్నప్పటికి కూడా ఎంత అభివృద్ధి చేశారన్నది మీకే తెలుసు. ఎందుకంటే ప్రజలకు ఎలాగ తెలియదు. మీరు చేసింది ఏంటంటే కేవలం కాగితాల్లో చేశారు, గ్రాఫిక్స్లో చేశారు. పక్క పార్టీ వాడికి కూడా తెలదు మీరు ఎంత టెక్నిక్గా చేస్తారు, మీరు అంత మేధావులు మీరు. ఎందుకంటే 2015 పుస్తకాలు తీసుకుంటే 2000 కోట్లతో అభివృద్ధి అన్నారు రాజమండ్రిలో. పోలే 2000 కోట్లు కాకపోతే 500 కోట్లు అనుకుందాం, తక్కువలో తక్కువ పావలా వంతు. మీరు ఏం చేశారో డాక్యుమెంట్ తీసుకురండి, రాజమండ్రి ఫోటోగ్రఫీతో తీసుకురండి. మేము 2.5 సంవత్సరాల్లో మా భరతరామ్ గారు చేసిన అభివృద్ధిని మేము ఫొటోస్తో విత్ ఎంతంత బిల్లు రిలీజ్ చేసాం ప్రతి బిల్లుతో వస్తాం. దానికి మేము సిద్ధమా మా ఛాలెంజ్కి? అది మీరు ఆలోచించండి వాసు గారు. ఆలోచించి ఇంకోసారి మాట్లాడేటప్పుడు మీ ప్రయత్నం అది మీరు చేయండి. ఎలక్షన్ ధర్మం అది, ఎవరు గెలుపు కోసం వారు ప్రయత్నం చేస్తారు. కానీ ప్రజలు తప్పుదోవ పట్టించకండి, వాస్తవాలు చెప్పు రండి. మీరు ప్రజలకు ఏం చేస్తారు చెప్పండి. భరతరామ్ గారు చేసి ఓటుకు వెళ్తున్నాడు, ఆయన అభివృద్ధి చేసి నిరూపించుకుని ప్రజా తీర్పు కోసం వెళ్తున్నాడు ఆయన. మీరు రాబోయే ఎలక్షన్లో మీరు గెలిస్తే ఏం చేస్తారో చెప్పండి. లేదా భరతరామ్ గారు చేసింది తీసేస్తానని చెప్పండి, మీ ధైర్యం ఉంటే. అభివృద్ధి నచ్చలేదని ప్రజలు మీతో చెప్తున్నారని కొన్ని వాయిస్లో చెప్తున్నారు కదా మీరు. అదే నిజమైతే మీరు నిజంగా ప్రజలు ఎదురుకొచ్చి బాధపడితే అభివృద్ధి చేసిన అభివృద్ధిని మొత్తం నేను తొలగించేస్తాను, నేను అధికారంలోకి వస్తానని చెప్పమండి, మీకు ధైర్యం ఉంటే.
ఇంకో చిన్న జోక్ ఏంటంటే, ఈ మధ్యకాలం చిన్న వీడియో కూడా చూశాను మీదే. మన ఫ్లైఓవర్ ఎంతో చారిత్రాత్మక ఫ్లైఓవర్ మనకి, అది చాలా ఇంపార్టెంట్ మన రాజమండ్రికి మోరంపూడి ఫ్లైఓవర్. అది ఎంతో సర్వవేగంగా జరుగుతుంటుంటే మనం చిన్న కామెంట్ చేశారు మీరు, ఫ్లైఓవర్ అంటే ప్రజలు వద్దన్నారని అంటున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు నాకు అర్థం కాదు వాసు గారు. ఫ్లైఓవర్ ప్రజలు వద్దంటున్నారా? అక్కడ ఎంతోమంది ప్రజలు యాక్సిడెంట్లో చనిపోతుంటే భయాందోళనలో ఉంటే ఈరోజు ఎంతో ధైర్యంగా ఉన్నారు. అమ్మయ్య మనకి ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన రహదారి ఏర్పడుతుంది, ప్రశాంతంగా మనం ఇటు రాజమండ్రి నుంచి మోరంపూడి కానీ నామవరం కానీ వెళ్ళొచ్చు, అటు నుంచి రాజమండ్రి రావచ్చు అని ఒక ఫీల్డ్లో ఉన్నారు పబ్లిక్. దాన్ని తప్పుదా పట్టిస్తూ ప్రజలు ఫ్లైఓవర్ వద్దంటున్నారు, అయినా బలవంతంగా మేము కట్టేస్తున్నాం అంటున్నారు. అది వాస్తవం అయితే రండి ఫ్లైఓవర్ దగ్గర సభ వేదిక పెట్టుకుందాం, వద్దన్న వాళ్ళు ఎవరో తీసుకురండి, కావాల్సిన వాళ్ళు ఎవరో మేము తీసుకొస్తాం, ప్రజావేదిక తేల్చేసుకుందాం. ఈ మాటలు వద్దు, టైం వేస్ట్ వద్దు, ఎలక్షన్లో మాకు చాలా పనులు ఉన్నాయి, మీరు మైండ్ గేమ్ ఆడేసి మా టైం పాడు చేయొద్దు దయచేసి. వాసు గారు దయచేసి గమనించండి ఈ విషయాలు.
ఏమంటే ఆదిరెడ్డి వాసు గారు ఒక అభివృద్ధి కార్యక్రమం రాజమండ్రిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న భరతరామ్ గారిని చూసి ఓర్చుకోలేక ఒక ఉక్రోషంతో, ఒక ఆవేదనతో అంటే మాట్లాడుతున్నారు తప్పితే ఇక్కడ ఏ విధమైన అవినీతి కానీ ఏ విధమైన చట్ట వ్యతిరేక కార్యక్రమం జరుగుతలేదండి. వీళ్ళు 16 సంవత్సరాల్లో చేయలేంది మార్గాని భరతరామ్ గారు ఇక్కడ 2.5 సంవత్సరాలు చేసి చూపించేటప్పటికి వీళ్ళ కళ్ళు పచ్చబడిపోయి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో, అంటే 16 సంవత్సరాలు ఇక్కడ రాజమండ్రి మేము ఆడిందే ఆట పాడిందే పాట జరిగింది, ఇక మీద జరగదేమో అనే ఒక చిన్న పాటి నిరుత్సాహంతో, అదే పాటి భయంతో ఏదో చెప్పాలి ఏదో చేయాలనే ధోరణిలో మీ మాట ఉంది. కానీ నిజంగా మనం ఈ 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రాజమండ్రిలో ఒక గోదావరి గట్టు, ఒక పుష్కరఘాటు తప్పితే ఏముందండి రాజమండ్రిలో? ఈరోజు మన మార్గాని భరతరామ్ గారు రాజమండ్రిని ఒక సుందరీకరమైన, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో తీర్చిదిద్ది మనకి హైదరాబాద్ బంజారా హిల్స్ కోసం విన్నాం, ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఒక్కసారి జేఎన్ రోడ్డు కానీ ఏవీ రోడ్డు కానీ వెళ్ళండి, ఎంత బాగా అభివృద్ధి చేశారో మీకు తెలుస్తుంది. ఏమంటే ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రజలు ఇప్పుడు ఈసారి నుంచి తెలుగుదేశం పార్టీ స్వస్తి పలకాలనే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టే మీకు ఎక్కలేని ఆతృత ఆవేశాలు పొంగుకొచ్చేసి మీరు విమర్శలు చేస్తున్నారే కానీ ఇది అయితే రాజకీయంలో ఇది కరెక్ట్ కాదండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో, మీరు ఏం చెందాలనుకుంటున్నారో ప్రజలు చెప్పండి. మీరు ఏం చేశారో ప్రజలు వివరించండి. అక్కడ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు దాకా ఏ ఒక్క సీఎం కూడా చెప్పలేని మాట మా జగన్మోహన్ రెడ్డి అక్కడ చెప్పారండి. ఏమని చెప్పారు? నేను అభివృద్ధి చేశాను, నేను మీకు మంచి చేశాను, నేను మిమ్మల్ని ఆదుకుంటానంటే నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక్కడ నేను అభివృద్ధి చేస్తాను, నేను అభివృద్ధి చేస్తున్నాను, ఇంకా వచ్చే రోజుల్లో రాజమండ్రి మరింత సుందరీకరణగా రాజమండ్రిని ఇండియాలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టి పూర్తి నాది అని చెప్తున్న ఏకైక మన ఎంపీ భరతరామ్ గారండి. ఇది అభివృద్ధి అంటే, ఇది రాజకీయం అంటే. మీరు చేసే రాజకీయాలు ఏమి కాదండి. త్వరలో ఇవన్నీ తేటతెల్లం అవుతాయి. కంగారు పడకండి. 2 నెలలు పోయే పార్టీ ఏదో, 20 సంవత్సరాల పాటు పరిపాలించే పార్టీ ఏదో ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజల విజ్ఞులు అందరూ రెడీగా ఉన్నారు. మీరు ఏదేదో మాటలు మాట్లాడేసి ప్రజలు పక్కదోవ పట్టిద్దాం అనుకుంటే ప్రజలేమో అంత ఆసామాషిగా లేరండి. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మీ కుటుంబ పరిపాలనకి స్వస్తి పలికే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాసుకోండి, మీ దేనికైనా సిద్ధం.